Praise the Lord. యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గత వీడియోలలో మనము రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ వచ్చాం. రెండవ రాకడ రెండు దశలలో జరుగుతుంది. యేసు ప్రభు వారు మధ్య ఆకాశంలో వచ్చు దశని రహస్య రాకడ అంటాము. ఆ సమయంలో సంఘము భూమి మీద నుండి ఎత్తబడుతుంది. తరువాత ఏడేండ్లకు యేసు ప్రభు సంఘాన్ని వెంటబెట్టుకుని భూమి మీదకు వస్తాడు, అనగా ఒలీవల కొండ మీదకి. దానిని బహిరంగ రాకడంటాం. ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలన కొనసాగుతుంది. ఆ తర్వాత నిత్యత్వం వస్తుంది. గత వీడియోలో అనగా రెండవ రాకడ పదిహేను బి, Second Coming పదిహేను బి అనే వీడియోలో సంఘము ఎత్తబడ్డ తర్వాత జరుగు తీర్పులను గురించి జ్ఞాపకం చేసుకుంటూ రెండు విధాలైన తీర్పులను జ్ఞాపకం చేసుకున్నాం. అవేంటంటే, ఒకటేమో ముద్రల తీర్పులు, రెండవదేమో బూరల తీర్పులు. ఈ రోజున మన వీడియోలో పాత్రల తీర్పులు, ఏడు పాత్రల తీర్పులను గురించి ధ్యానించుకోబోతా ఉన్నాం. వీటిని ధ్యానించుకోబోయే ముందుగా ఒక్కసారి క్లుప్తంగా ఆ యేసు ప్రభు రాకడ తర్వాత జరిగే విషయాలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు వారు మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు సంఘము ఎత్తబడుతుంది, కృపాకాలం దాటిపోతుంది, దుష్టత్రిత్వ పరిపాలన కొనసాగుతుంది. అంటే సాతానుడు, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త. ఇక ఆ తర్వాత జరిగే సంఘటనలను ఒకసారి చూసినట్లయితే, మొదట ముద్రల తీర్పు, ఆ తర్వాత బూరల తీర్పు, ఆ తర్వాత పాత్రల తీర్పు వస్తుంది. ఈ తీర్పు అయిపోయిన తరువాత, అనగా ఏడేండ్ల కాలము గడచిన తరువాత, యేసు ప్రభు వారు మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వస్తాడు. వచ్చినప్పుడు జరుగు మూడు సంఘటనలను జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిదిగా ప్రభువు వారు అంత్యక్రీస్తుతో యుద్ధము చేస్తారు. అయితే ఇది పోరాటం లేని యుద్ధం.
ఈ యుద్ధంలో అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్త అగ్నిగుండంలో వేయబడతాడు వేయబడతారు. తర్వాత అతనితో ఉన్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభు నోటి నుండి వచ్చు ఖడ్గము చేత సంహరించబడతారు. ఇది ఒక సంఘటన యేసు ప్రభు వారు దిగి వచ్చిన తర్వాత. మరొకటేమో గొర్రెలు మేకల విభజన లేదా మహా మహిమగల సింహాసన తీర్పు జరుగుతుంది. అంటే ఈ తీర్పులో యూదులకు సహకరించిన వారికి, సహకరించని వాళ్ళకి తీర్పు జరిగే తీర్పు ఇక్కడ జరుగుతుంది. అంటే ఒకటి హర్మగెద్దోను యుద్ధము, రెండేమో గొర్రెలు మేకలు విభజన, మూడవది సాతానుడు వెయ్యేండ్ల కాలము బంధించబడతాడు. సాతానుడు వెయ్యేండ్ల కాలము బంధించబడతాడు. ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలన వస్తుంది. వెయ్యేండ్ల పరిపాలన తర్వాత సాతానుడు విడిచిపెట్టబడతాడు. గోగు మాగోగు అతనికి సంబంధి ఆ వారికి సంబంధించిన వారిని అందరినీ పోగు చేసి యుద్ధానికి సిద్ధం చేయటం జరుగుతుంది. అయితే వారిని దేవుడు సంహరించి అగ్నిగంధకాలను కురిపించి వారిని సంహరిస్తాడు. సాతానుని అగ్నిగుండంలో పడ పెడ పడవేస్తాడు. సాతానుడు అగ్నిగుండంలో పడవేయట తరువాత ధవళ సింహాసన తీర్పు వస్తుంది. ధవళ సింహాసన తీర్పు తరువాత క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేము పట్టణము. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే నిత్యత్వం అనేది కొనసాగుతుంది. ఈ నిత్యత్వం అనేది బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై రెండులో చూస్తాం. సరే, ఇప్పుడు తిరిగి మన సబ్జెక్ట్లోకి వద్దాం. ఏమిటంటే గత వీడియోలో మనము రెండు రకాలైన తీర్పులను చూచాము. అందులో ఒకటేమో ముద్రల తీర్పు, రెండవదేమో బూరల తీర్పు. ఇప్పుడు పాత్రల తీర్పును చూడబోతా ఉన్నాం. ఈ మూడు తీర్పులు కూడా దేవుని ఉగ్రత భూమి మీద కృమ్మరించే తీర్పులే. ఈ పాత్రల తీర్పును మనం గమనించినట్లయితే పదహారవ ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయంలో వ్రాయబడింది పాత్రల తీర్పులు. ఒకసారి జ్ఞాపకం చేస్తాను చూడండి. ఏడు పాత్రల తీర్పులు, ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు, ఏడు పాత్రల తీర్పులు. చూడండి, పదహారవ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తాను నేను.
మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. ఇప్పుడు మొదటి దూత మొదటి పాత్ర చూడండి. అంతటా మొదట దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరించగా ఆ క్రూర మృగము యొక్క ముద్ర గల వారికిని దాని ప్రతిమకు నమస్కారము చేయు వారికిని బాధాకరమైన చెడ్డ పుండు పుట్టెను. క్రూర మృగము అంటే అంత్యక్రీస్తు. కాబట్టి ఈ అంత్యక్రీస్తు ముద్ర వేయించుకున్న వాళ్ళకి, ఆ ప్రతిమకు నమస్కారం చేసే వాళ్ళకి బాధాకరమైన చెడ్డ పుండు పుట్టింది. అట్లాగే ఇప్పుడు రెండవ దూత చూడండి. రెండవ దూత తన పాత్రను సముద్రములో కుమ్మరింపగా సముద్రము పీనుగ రక్తము వంటిదాయను. అందువలన సముద్రంలో ఉన్న జీవజంతువులు అన్నీ చచ్చెను. సముద్రములో పాత్రలో ఉన్నది కుమ్మరించినప్పుడు సముద్రం అంతా పీనుగ రక్తములాగా అయ్యిందట. సముద్రంలో ఉన్న జీవజంతువులు అన్నీ చచ్చిపోయినాయి. అట్లాగే ఇప్పుడు మూడవ దూత చూడండి. మూడవ దూత తన పాత్రను నదులలోనూ జలధారల్లోనూ కుమ్మరింపగా అవి రక్తమాయను. అప్పుడు వర్తమాన భూతకాలములలో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి, దీనికి వారు పాత్రులే. నీవు ఇలాగు తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. అట్లాగే ఇప్పుడు నాలుగవ దూత తన పాత్రను కృమ్మరించినప్పుడు ఏం జరిగింది? నాలుగవ దూత చూడండి, ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంది. నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరించగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇయ్యబడెను. మనుష్యులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇయ్యబడెను. కాగా మనుషులు తీవ్రమైన వేడితో కాలిపోయి ఈ తెగుళ్ల మీద అధికారం గల దేవుని నామమును దూషించిరి, కానీ ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందిన వారు కాదు. చూడండి, దేవుని శ్రమలు వస్తూ ఉంటే మారు మనసు పొంది దీనికి కారణము మేమే అనుకోకోకుండా దేవునిని దూషిస్తూ ఉన్నారు. నాలుగవ దూత ఆ పాత్రను కృమ్మరించినప్పుడు.
అట్లాగే ఇప్పుడు ఐదవ దూత చూడండి, పదవ వచనంలో కనిపిస్తుంది. పదహారవ అధ్యాయం పదవ వచనం. ఐదవ దూత తన పాత్రను ఈ క్రూర మృగము యొక్క సింహాసనము మీద కృమ్మరించగా దాని రాజ్యము చీకటి కమ్మెను. క్రూర మృగము అంటే అంత్యక్రీస్తు, అంత్యక్రీ క్రూర క్రూర మృగము యొక్క సింహాసనము మీద కృమ్మరించగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులకు తమ కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి. తమకు కలిగిన వేదనను బట్టి పుండ్లను బట్టి పరలోక మందున్న దేవుని దూషించిరి, కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందిన వాళ్ళు కాదు. చూడండి, ఐదవ దూత కృమ్మరించినప్పుడు వేదన కలిగింది. ఈ వేదన కలిగినా ఇంతకుముందు పుండ్లు పుట్టడం వల్ల కానీ వాళ్ళు వాళ్ళ క్రియలను మానుకోలేదు, దేవునిని దూషిస్తూ ఉన్నారు పరలోకంలో ఉన్న. అట్లాగే ఇప్పుడు చూడండి, ఆరవ దూత బోర ఊదినప్పుడు చూడండి పన్నెండవ వచనం, ప ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరి కుమ్మరించగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచునట్లు దాని నీళ్లు ఎండిపోయెను. మరియు ఆ ఘట సర్పము నోట నుండి, క్రూర మృగము నోటి నుండి, అబద్ధ ప్రవక్త నోట నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడగా చూచి తిని. అవి సూచనలు చేయునట్టి దయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలెనని వారి యొద్దకు బయలు వెళ్ళి, హెబ్రీ భాషలో హర్ మెగదోన్ చోటికి వారిని పోగు చేసెను. చూడండి, ఆరవ దూత ఆరవ దూత పాత్రను కృమ్మరించినప్పుడు జరిగింది ఏంటంటే, ఇక్కడ ముగ్గురుని చూపిస్తా ఉన్నాడు. ఎవరు? ఘటసర్క ఘటసర్పము, క్రూర మృగము, అబద్ధపు ప్రవక్త. వాళ్ళందరినీ పోగయ్యి హర్మెగదోను చోటికి వాళ్ళు రాజులనందరినీ యేసు ప్రభుతో యుద్ధానికి సిద్ధం చేస్తా ఉన్న సందర్భం కనిపిస్తుంది. అట్లాగే ఇప్పుడు ఏడవ దూత బూర ఊదగా ఏం జరిగిందో చూద్దాం. ఏడవ దూత తన పాత్ర, క్షమించండి, ఏడవ దూత తన పాత్రను కృమ్మరించినప్పుడు ఏం జరిగింది? ఏడవ దూత తన పాత్రను వాయుమండలముల మీద కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయంలో నుండి గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చెను. అప్పుడు మెరుపుల మెరుపు మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపము కలిగెను. మనుషుల భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి భూకంపము కలుగలేదు, అది అంత గొప్పది. ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములాయను, అన్యజనుల పట్టణములు కూలిపోయెను. తన తీక్ష్ణమైన ఉగ్రతయను మధ్యము గల పాత్రను మహాబబులోనునకు ఇవ్వవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకం చేసిరి. ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు కనపడకపోయెను. ఐదేసి మణువుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బకు మిక్కిలి గొప్ప ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. కాబట్టి ఇంత ఉగ్రత గల పాత్రలు కృమ్మరించబడుతూ ఉన్నా కూడా నాటి ప్రజలు పశ్చాత్తాపపడి మారు మనసు పొందటం లేదు, దేవునిని దూషించే అనుభవంలోనే ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ఈ ఈ పాత్రల తీర్పుల వలన భూమి మీదకు ఉగ్రత రావడం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయము, ఈ ఉగ్రతను భరించుట కష్టసాధ్యమైన విషయము, దుర్భరమైన విషయము. కాబట్టి ఆ ఉగ్రత లోనికి వెళ్ళకోకుండా కృపాకాలము మనకు అందుబాటులో ఉంది, కృపాకాలంలో ఉన్నాము, పరిశుద్ధాత్ముడు అందుబాటులో ఉన్నాడు. కేవలము మన పాపములను బట్టి మనము పశ్చాత్తాప పడితే చాలు, మనము దేవుని రాజ్యంలోనికి చేర్చబడతాము, రాకడలో ఎత్తబడతాము. ఒకవేళ ఇంకా ఈ రక్షణ అనుభవం, మారు మనసు అనుభవం లేకపోయినట్లయితే మనము మారు మనసు అనుభవంలోనికి వద్దాం. ఆయన రాకడలో ఎత్తబడి ఆయనతో నిత్యత్వము సంతోషంగా ఉండే ఆ ధన్యతలోనికి వచ్చినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆ విధంగా రక్షింపబడిన మనం కూడా ఆయత్తపడదాం రాకడ కొరకు. దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, ముద్రల తీర్పులను జ్ఞాపకం చేసుకున్నాం. గతంలోనేమో ప్రభు గతంలో ముద్రల తీర్పులను, బూరల తీర్పులను జ్ఞాపకం చేసుకున్నాం. ఈనాడు పాత్రల తీర్పులను జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేశారు. ప్రభువా, ఘోరమైన ఆ ఉగ్రత నుండి తండ్రి మీరు మమ్మల్ని రప్పించేందుకై మీ ప్రియ కుమారుని ఆ ఘోరమైన సిలువకు అప్పగించారనే విషయాన్ని విశ్వసి విశ్వసించి ప్రభువా మిమ్మలను విశ్వసించడం ద్వారా ఆ తీర్పుల నుండి తప్పించబడి రాకడలో ఎత్తబడినట్లుగా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధం చేయమని చేరువచ్చిన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని మీ దయగలిగిన హస్తాలను చాపి వారి వారిపై ఉంచి దీవించి ఆశీర్వదించమని, మీ కృపను విస్తరింపచేయమని యేసు ప్రభు వారి నామములో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord.